కవితా రచన పోటీలు జరిగినాయి. మా బాల సాహిత్య వేదిక తరఫున కానీ, జిల్లా విద్యాశాఖ తరఫున కానీ, ఇంకా ఇతరత్ర సంస్థల ద్వారా కూడా జరిగినాయి. అప్పుడు మీరు కూడా వచ్చినారు పోటీలకి. కానీ ఎందుకు రావాలి, ఎందుకు రాయాలి అనే మాట నుంచి మొదలుపెట్టి అసలు కవిత ఏంటి, కవిత్వం ఏమిటి, కవిత్వం అని దేన్ని అంటారు? ఊరికి అందరం చెప్తే వినడం. ఇప్పుడు చందనరావు సార్ గారిని అద్భుతమైనటువంటి కవి అన్నారు, వారు కవిత్వం రాస్తారన్నారు. అట్లా కవులు ఎవరు, కవిత్వం ఏమిటి అనే ఒక ప్రశ్న వేసుకొని ఒక చిన్న మాటలు మాట్లాడదాం. కవులు ఏం చేస్తారు? మీ మీకు సంబంధించి ఒక మాట చెప్తా, మీకు అర్థమయ్యే భాషలో. ఒక రాజ్యం, మీరు కథలు ఇష్టం కాబట్టి కథ నుంచి కవితలోకి వెళ్దాం. ఒక రాజ్యంలో ఆ రాజుగారు బాగా బలవంతులు, బాగా శౌర్యవంతులు, బాగా పరాక్రమవంతులు. బోలెడు రాజ్యాన్ని, పక్కనున్న రాజ్యాన్ని కూడా గెలిచినటువంటి, యుద్ధంలో గెలిచినటువంటి వీరుడు. అంతా బాగుంది, అంతా బ్రహ్మాండంగా ఉంది. కానీ ఆయనకి చదువు అన్న, చదువు ద్వారా వచ్చే ఈ కవిత్వము సాహిత్యం అన్న పెద్దగా ఆసక్తి లేదు. మీకు తెలుసు, బహుశా టెన్త్ వాళ్ళు లేరు లేరేమో కానీ శ్రీనాథుని కాలంలో శ్రీనాథుడు కొండవీటి రెడ్డిరాజుల ఆస్థానంలో ఉండేవాడు. అప్పుడు కవి సార్వభౌముడిగా గొప్ప పేరు సంపాదించుకున్నాడు. తర్వాతి కాలంలో వాళ్ళు ఓడిపోయి వడ్డెర రాజులను వస్తారు. వాళ్ళ కాలంలో సాహిత్యం లేదు, చదువు లేదు, ఏమీ లేదు. అలాంటి వాతావరణం ఏమైందో మీరు టెన్త్ క్లాస్లో వస్తే భిక్ష అనే పాఠం సందర్భంగా మీ ఉపాధ్యాయులు మీకు చెప్తారు. కానీ ఊరికే గుర్తు చేస్తూ అట్లాంటి ఒక రాజ్యం అన్నమాట. చదువు లేదు, సంస్కారం లేదు, భాష మీద ప్రేమ లేదు, సాహిత్యం లేదు, పుస్తకాలు లేవు. అలాంటి ఒకానొక తడ ఎండిపోయినటువంటి సమాజం అనుకోవచ్చు. అట్లాంటి సమాజం తయారైపోయింది.